ఇదే పెనుగోలు స్కూల్. ఇక్కడే మేము చిన్నప్పుడు చదువుకోవడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఇది మొత్తానికి పాడుబడిపోయిన పరిస్థితి ఉంది చూడండి. ఇదంతా స్కూల్ వరండా. ఇక్కడ చిన్నప్పుడు మేము చదువుకునేది. ఇప్పుడు ఇక్కడ స్కూల్ ఆనవాళ్ళు ఉన్నాయి తప్ప స్కూల్ అయితే నడవని పరిస్థితి. స్కూల్ పక్కనే ఉన్న చింత చెట్టు ఇది. ఈ చింత చెట్టు మీద ఎక్కి మేము చిన్నప్పుడు చింతకాయలు కోసుకొని ఉప్పు కారం వేసుకొని తినేది.
కొత్తోళ్ళం కదా, కొత్తలు తీసుకుంటే ఆనందం కాలేదు అందుకే.
అదే చిన్నప్పుడు రారా దొంగ బడి లోనకి వెళ్తుంది కింద పడితే. ఇదే నువ్వు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్. ఇది బ్లాక్ బోర్డ్. ఇది ఇది చూడండి, ఇదే మా చిన్నప్పుడు స్కూల్. ఇక్కడే బోర్డు మీద ఆల్ రాసి చెప్పేది. ఇక్కడ మా బాబాయ్ మాకు స్కూల్ చెప్పేది. ఇక్కడ మేము శశి గారు మేము కూర్చొని ఉంటే ఓ రోజు పలకతో నన్ను ఇక్కడ కొట్టడం కూడా జరిగింది. ఆ అచ్చు ఇంకా ఇక్కడ ఉంది నాకు. ఇదంతా పాత స్కూల్. మొత్తం రేకులన్నీ కూడా లేచిపోయాయి, వాసాలన్నీ కింద పడిపోయాయి, మొత్తం పాడుపడిపోయింది. ఓకే, చిన్ననాటి జ్ఞాపకాలు అయితే ఇక్కడ మిగిలిపోయాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ స్కూలు ఇలాంటి పరిస్థితిలో ఉంది, మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి ఎంతోమంది విద్యార్థులు తయారయ్యారు. మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకొని ఈరోజు ఈ విధంగా కొంత నాలెడ్జ్ కలిగి ఉన్నామంటే ఇలాంటి గుట్టల్లో ఉన్నటువంటి పరిస్థితిలో, ఇలాంటి జీవనంలో కూడా మేము ఇక్కడ కొంత ఐదో తరగతి వరకు చదివి ఇక్కడ బడి పాఠాలు చెప్పేది మా బాబాయ్ ద్వారా కొంత విద్య నేర్చుకొని మేము ఉన్నత చదువులకు హాస్టళ్ళకు వెళ్ళి చదువుకొని ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. శివ కూడా ఇక్కడే చదువుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇలాంటి పరిస్థితి ఉంది ఇక్కడే. శివ, నేను, శశి, మా అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, ప్రతి ఒక్కరు.
నిజంగా ఇక్కడ మా బాబాయికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిజంగా ఆ రోజుల్లో చదువు లేనటువంటి సమయాల్లో కూడా తను చదువుకొని ఈ గ్రామాన్ని కూడా ఒక అభివృద్ధి ప్రదం వైపు నడిపించాలంటే పిల్లలందరూ చదువుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో మమ్మల్ని చదివించారు. మా తర్వాత వచ్చినటువంటి పిల్లల్ని చదివించారు. నిజంగా ఈరోజు మీ కళ్ళ ముందు నేను ఈ విధంగా కనబడుతున్నాను, ఎంతో కొంత జ్ఞానాన్ని కలిగి మాట్లాడగలుగుతున్నానంటే, సమాజానికి అందరికీ కొంత పరిచయం అయ్యానంటే అది నిజంగా మా బాబాయ్ ఆ రోజు ఆ అక్షరాలు కనుక మాకు నేర్పించకుండా ఉండే ఈరోజు మీకు ఎవరికి నేను తెలియకపోయేవాడినేమో. నిజంగా ఇంత గొప్ప మమ్మల్ని తీర్చిదిద్దినందుకు ఆయన పాదాలకు నమస్కరించినా కూడా తక్కువే. ఆయనకు ఎప్పుడు మేము చెప్పుకోలేదు, కానీ ఈ వీడియో పూర్ మనస్ఫూర్తిగా ఆయన కోసమే అంకితం చేస్తున్నాను. నువ్వు ఆ రోజు ఆ అక్షర జ్ఞానం మాకు నేర్పించకుండా ఉండేది ఉంటే ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు. నిజంగా నీ పాదాలకు ఎన్నిసార్లు నమస్కారం చేసినా అది తక్కువే బాబాయ్. లవ్ you, love you బాబాయ్.